అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు హెడ్లైన్స్. నేపాల్ అగ్నిగుండం, యువత ఆందోళనలు హింసాత్మకం, పార్లమెంటు సహా సుప్రీంకోర్టు, ప్రముఖుల ఇళ్లకు నిప్పు. ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా, అదే బాటలో అధ్యక్షుడు రామచంద్రం, మంత్రులు. నేతల ఇళ్లపై దాడులు, నిప్పు. కాలిన గాయాలతో మాజీ ప్రధాని ఖనాల్ భార్య మృతి. ఆర్థిక, విదేశాంగ శాఖల మంత్రులపై దాడులు, ఆర్మీ బ్యారక్లకు ప్రముఖులు. సైన్యం చేతికి పాలన, తదుపరి ప్రధానిగా కఠ్మాండు మేయర్ బాలేంద్రకు షాకు అవకాశం. జైళ్ల ధ్వంసం, ఖైదీల పరారీ, చిక్కుకుపోయిన పర్యాటకులు. నిన్న బంగ్లాదేశ్, నేడు నేపాల్. ఉద్యమాల ఉధృతికి పొరుగు నేతలు పతనం. ఆందోళనలను ఉక్కుపాదంతో అణచివేసే ప్రయత్నాలు విఫలం. ప్రాణనష్టం సంభవించినా వెనకడుగు వేయని యువత.